ఈరోజు సామాజిక భద్రత లక్ష్యంగా తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు ముందుంటుంది. ఆ రోజు మొట్టమొదటిసారిగా ముప్పై రూపాయల పెన్షన్ అన్న ఎన్టీ రామారావు గారు ఇస్తే, తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆ పెన్షన్ డెబ్బై రూపాయలు తీసుకోవడం జరిగింది. తదనంతరం కాంగ్రెస్ గవర్నమెంట్లో డెబ్బై రెండు వందలు చేశారు తప్పితే ఆ రెండు వందలు రెండు వేలు చేసింది మన ప్రీతం నాయకులు చంద్రబాబు నాయుడు గారే. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఎన్నికల సమయంలో మూడు వేలు పెంచుతారని చెప్పి మాట చెప్పి విడతల వారీగా చేసుకుంటూ మూడు నెలలు మాత్రమే మూడు వేలు ఇచ్చారు. మేము చెప్పాం, మాట ప్రకారం నాలుగు వేలు ఇస్తాము ఏదైతే ప్రకటించామో మేము ఏప్రిల్ నెలలో, అప్పటి నుంచి నెలకు వెయ్యి లెక్కన మూడు వేల రూపాయలు బకాయిలతో కలిపి ఏడు వేల రూపాయలు ఇస్తామని చెప్పాం. పోయిన నెల జూలై ఒకటో తారీఖు ఏడు వేల రూపాయలు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు ఇవ్వడం జరిగింది. వికలాంగులకు ఆరు వేల రూపాయలు, దీర్ఘకాలిక వ్యాధుల వాళ్ళకి పదివేల రూపాయలు, అదేవిధంగా మనకి పూర్తిగా బెడ్ రిడన్గా ఉన్నటువంటి వాళ్ళకి పదిహేను వేల రూపాయలు కూడా మా ప్రభుత్వం చెల్లించింది. ఇది రెండో నెలలోకి వచ్చాం. ఈ రెండో నెలలో మళ్ళీ పెంపకంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది. ఈరోజు సింగరాయకొండ మండలం పాక గ్రామంలో ఇస్తున్నాం. రసీదులు ఎందుకు ఇచ్చాం? మేము ఇంత అమౌంట్ పెడుతూ కూడా నీ బొమ్మలు ఉన్న పుస్తకాల్లో మా పథకం ఎక్కువ ఇచ్చాం కాబట్టి రసీదులు ఇస్తున్నాం, మీకు అమౌంట్ ముట్టినాయి అని చెప్పడం కోసం క్రాస్ చెక్ చేయడానికి ఉద్యోగుల ద్వారా చేస్తున్నాం. ఇంకొక చరిత్ర చెప్తున్నాను నేను. నేను గ్రామ వార్డు సచివాలయ శాఖ మంత్రిగా కూడా ఉన్నాను. గత ఆరు నెలల నుంచి తీసుకుంటే ఎప్పుడూ కూడా మొదటి రోజున తొంభై ఐదు శాతం పెన్షన్లు పంపినటువంటి చరిత్ర లేదు. పోయిన నెలలో మేము పంపిణీ చేశాం. రెండవ రోజుకి తొంభై తొమ్మిది శాతం మంది పెన్షన్లు పంపిణీ చేశాం. గత ప్రభుత్వంలో తొంభై తొమ్మిది శాతం పెన్షన్లు పంపిణీ రావాలంటే తొమ్మిదో రోజు పదకొండో రోజు చేసినటువంటిది రికార్డ్స్ ఆధారంగా రికార్డ్స్ ఆధారంగా మనం గమనించుకున్నామని కూడా మీకు తెలియజేసుకుంటూ, చిత్తశుద్ధి లక్ష్యంతో మేము ముందుకెళ్తున్నాం. ఎలక్షన్ ముందు రకరకాల ఆరోపణలు చేశారు. చంద్రబాబు నాయుడు మీ పెన్షన్లు ఆపన బ్యాంకుల చుట్టూ తిప్పారు, చంద్రబాబు నాయుడు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడని చెప్పేసి ఒక చోట కూర్చోబే మన బ్యాంకుల్లో పంపేయటాలు, రకరకాల ఇబ్బందులు చేసినటువంటి పరిస్థితుల్లో ఉన్న ఉద్యోగుల చేత పంపిణీ చేసి చూపిస్తామని చెప్పి మేము మేము ఛాలెంజ్గా తీసుకుని పంపిణీ చేసాం. ఈరోజు ఉద్యోగులు కూడా చాలా ఉత్సాహంగా మొదటి రోజే నూరు శాతం చేస్తామనే సంకల్పంతో ముందుకు పోవడం జరుగుతూ ఉంది. మేము తప్పనిసరిగా మెరుగైన విధంగా అందించామని తెలియజేసుకుంటూ, ఈరోజు నిన్న ఇక్కడ ఓడిపోయిన ఒక మాట మాట్లాడుతున్నాడు. పదిహేను వేలు ఇస్తారు తల్లి వందనం చెప్పి ఎందుకు ఇలేదు అంటున్నాడు. సిగ్గనేది ఉండాలిగా మాట్లాడే ముందు. పదిహేను వేలు అమ్మ ఒడిస్తామని చెప్పేసి పద పదమూడు వేలు దించినటువంటి మీరు మా గురించి మాట్లాడేదా? జనం చీకొట్టారు మిమ్మల్ని. బుచ్చి మళ్ళీ ఏదో ఉండాలనే ప్రయత్నాలు చేయబాకండి. పనిచేసే ప్రభుత్వానికి సా మీరు మీరు విమర్శలు చేయొద్దని చెప్పేసి, చౌకబారు విమర్శలు చేయొద్దని చెప్పేసి చెప్తా ఉన్నాను. ఈరోజు అన్ని మేము ఇచ్చిన పథకాలు, తల్లికి వందనం కావచ్చు, అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, సామాజిక భద్రత పెన్షన్లు కావచ్చు, ఇవన్నీ కూడా మేము అమలుపరుస్తున్నాం. రాష్ట్రాన్ని అప్పులమయంలో కూర్చోబెట్టిన మీరు అప్పులమయంగా చేసినటువంటి పరిస్థితుల్లో ఒక సమర్థ నాయకత్వంతో ముందుకెళ్తున్నాం. ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఏ సారథ్యంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం ఉందనే విషయాన్ని మీరు గమనించుకోండి. మీరు శాశ్వతంగా కనుమరుగయ్యే రోజులు కనిపిస్తున్న విషయాన్ని గమనించుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, సామాజిక భద్రత లక్ష్యంగా మేము ముందుకెళ్తున్నాం అనే విషయాన్ని తెలియజేసుకుంటూ, ఈ రోజున ప్రతి చోట ప్రతి ఒక్కరికి ఇంటింటికి పెన్షన్లు అమ్మే అందుబాటు చేస్తున్నారు, భారీగానే జరుగుతా ఉన్నాయనే విషయం తెలియజేసుకుంటూ, ఇట్టి పరిస్థితుల్లో నూటికి నూరు శాతం పెన్షన్ పంపిణీ చేసే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాను.